హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనసులో మానవత్వం రోజు రోజుకి తగ్గిపోతుంది. ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్లీ రీసెంట్గా మా వైఫ్ చనిపోయింది. అదే 2 నెలలు అయింది. సో అది పక్కన పెడితే కొద్దిగా గేట్లు కింద తుప్పు పట్టేసి తినేసి పాడైపోయి, సో మా అమ్మ డైలీ గేట్లు పాడైపోయి కొద్దిగా సరి చేయించమని మా అమ్మ డైలీ ఇబ్బంది పెడుతుంది. సో నేనేం చేశానంటే, నాకు తెలిసిన ఫ్రెండ్స్కి కాల్ చేసి కొద్దిగా ఏదో ఒకటి చేయాలి గేట్లు అని నేను చాలా మా ఫ్రెండ్స్ని రిక్వెస్ట్ చేశాను. సో మా ఫ్రెండ్స్ ఏం చేశారంటే, తెలిసిన వాళ్ళకి కాల్ కూడా చేశారు. సో వాళ్ళు చెప్పే సమాధానాలు ఏంటంటే, వాళ్ళ వైఫ్ చనిపోయింది, వాళ్ళ ఇంటికి పని చేయడానికి రాము అయ్యో అన్న. బాబు నాయనా చూడు, ప్రస్తుతానికి నా టైం బాగాలేదు అంతే, ఓకేనా. గేట్లకి చనిపోయిన దానికి తేడా ఏమైనా ఉందా? పోనీ 2 నెలలు అయింది, ఓకే. ఏంటంటే కొద్దిగా గేటు బాగా చేయించుకుంటే శుభ్రంగా ఉంటాయని అడగడం తప్ప, మీరు కూడా ఆ 2 నెలలు అయితే ఏంటి, పోనీ 10 రోజులు అయితే ఏంటి, చూడండి మనం ఆలోచించే ఆలోచన మంచిదై ఉండాలి. ఎందుకు అని అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఎవరో చనిపోతారు, మన ఇంట్లో ఒక్కో మనిషికి నీరసంగా ఉంటుంది. అదే డాక్టర్ దగ్గరికి వెళ్తాం మనం, నీరసంగా ఉందని చూపించుకుంటాకి వెళ్తాం. కానీ అదే టైంలో డాక్టర్ అబ్బో మీ ఇంట్లో మనిషి చచ్చిపోయి నేను ఇంజక్షన్ చేయను అంటే ఇంకొకళ్ళు భయపోతారు, అంతే కదా. కొద్దిగా మారండి అయ్యా స్వామి. ఎలాగైతేనే పని అయితే నా పని కంప్లీట్ అయింది. మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, bye.